చాలా గొప్పది. సరయూ నదీ తీరంలో ఉండేటువంటి, ఇప్పటిదాకా చెప్పా ముందు, నా యోద్ధుం అశక్యం అయోధ్య, ఎవ్వరూ జయించటానికి వీలు లేనటువంటిది అయోధ్య చరిత్ర. అది ఇక్ష్వాకు రౌతో కూడుకున్న నలభై మూడు తరాలు అనుభవించినటువంటి రాజ్యం. ముందు అనేక రాజులు పాలించినా అందులో దిలీపుడు గొప్పవాడు. ఆ దిలీపుడు సంతానం రఘుమహారాజు. అందుకే అది రఘువంశమైంది, రాముడి చేత కాదు. చరిత్ర ఎంత చెప్పినా తక్కువే. వాల్మీకి అంటాడు, ఏ ఒక్కొక్క అక్షరమే ఒక మహామంత్రం. ఇరవై నాలుగు వేల శ్లోకాలతో కూడుకున్నది రామాయణం. అక్షరం అది వాల్మీకి అందించాడు. రామకథ పర్వతం నుండి జలం ఎలా ప్రవహిస్తుందో అది ఆదిశేషుడు మోయలేనంత బరువు కలిగిన రామాయణాలు ప్రపంచంలో ఉన్నాయి, అన్ని మతాలలో ఉన్నాయి రామాయణం. ఆ రామాయణం చాలు గొప్పది. అది రామకథ. కష్టాలు కావు, పాలించుట. దశ వర్ష సహస్రాణి దశ వర్ష శతాని చ రామో రాజ్యముపాసిత్వా బ్రహ్మలోకం అంటాడు వాల్మీకి. పదకొండు అని చెప్పలే, పదివేల ఏండ్లు పది వందల ఏండ్లు రాముడు రాజ్యపాలన చేశాడు. సీతమ్మతోటే కూడుకొని చేశాడు. అది గొప్పనైనది శతకంఠ రామాయణం అని చెబుతుంది. సీతమ్మ రాముడితోటే ఉంది అని. అందుచేత పరాశర సంహిత వైభవం, రాముడి ఆంజనేయ వైభవం. శుభం.
Takshila Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.